ఇక పార్టీ మీద సీరియస్గా దృష్టి పెట్టబోతున్నారట Janasena అధినేత Pawan కళ్యాణ్. ఆగస్ట్ నుంచి సీరియస్గా పార్టీలోకి సంబంధించి ఏం జరుగుతుంది ఏంటనేది, అలాగే ఇప్పటికే పార్టీలో ఎమ్మెల్యేల పనితీరు మీద కూడా కొన్ని రిపోర్ట్లు, కొన్ని నివేదికలు తెప్పించుకున్నారట. ప్రస్తుతం ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, Pawan కళ్యాణ్ గారిని మినహాయిస్తే ఇరవై మంది ఎమ్మెల్యేలు, దాదాపు పదిహేను మంది ఎమ్మెల్యేల పనితీరు సరిగ్గా లేదు అనేది ఆ రిపోర్ట్లో వచ్చిందట. ఎక్కువ వాళ్ళ మీద అసంతృప్తి కూడా ఉంది అనేది. ఈ నేపథ్యంలోనే వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్లన్నీ Pawan చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారట. వాళ్ళందరికీ క్లాస్ తీసుకోవడం తప్పదు అంటున్నారు. రానున్న నాలుగేళ్లు ఖచ్చితంగా సీరియస్గా పని చేయాలి అనేది, పని చేసిన వాళ్ళకే మళ్ళీ టిక్కెట్లు ఇస్తామని చెప్పబోతున్నారట. ఇక Janasena బలహీనంగా ఉన్న చోట్ల పార్టీని విస్తరించాలని కూడా Pawan డిసైడ్ అయ్యారని చెప్తున్నారు. మొత్తానికి Janasena అధినేత చాలా కాలానికి పార్టీ మీద ఫుల్ ఫోకస్ అయితే పెట్టబోతున్నారు అనేది. వాస్తవానికి పనిమంతులకి అంటే ఇన్నాళ్ళు పరిమిత స్థాయిలో పార్టీ పదవులు ఇచ్చిన Pawan కళ్యాణ్ ఇప్పుడు పార్టీలో విధేయులకు మాత్రమే పెద్దపీట వేయబోతున్నారు అని అంటున్నారు. పార్టీ కోసం గడిచిన పన్నెండేళ్లుగా పనిచేస్తున్న వారికి కూడా గుర్తింపు ఇవ్వాలని ఆయన నిర్ణయించారు. అంతేకాదు, నామినేటెడ్ పదవులు కూడా కష్టపడిన వారికే ఇవ్వాలని డిసైడ్ అయ్యారట. మొదటి నుంచి పార్టీలో ఉన్న వారికి ఇస్తే కాస్తంత ఉత్సాహంగా పనిచేస్తారని కూడా భావిస్తున్నారు. ఏది ఏమైనా ఆగస్టు తర్వాత సీరియస్ ఎఫర్ట్ అయితే పెట్టబోతున్నారు Pawan కళ్యాణ్.